Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే బెంగళూరు సాఫ్ట్ సిల్క్లో డిఫరెంట్ మోడల్స్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపిస్తున్న శారీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీకు డైలీ వేర్కైనా, ఆఫీస్ వేర్కైనా, చిన్న ఫంక్షన్స్కైనా చాలా బాగుండే శారీస్ అయితే ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ ఉన్నాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్కి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే ఇవన్నీ బెంగళూరు సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ గ్రే కలర్ కాంబినేషన్లో మీకు ఇదంతా బాతిక్ ప్రింట్ స్టైల్లో ప్రింట్ ఉంటుంది. అలానే ఒక వైట్ ఫ్లవర్స్తో ప్రింట్ చేశారు. బోర్డర్స్ చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్ బోర్డర్స్తో టూ సైడ్స్ మనకి వీవింగ్ బోర్డర్స్ అయితే ఈ శారీస్ అయితే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది, చక్కగా వాషబుల్ చేసుకోవచ్చు. శారీ చూసుకున్నట్లయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నది అయితే శారీలో పళ్ళు అండి. పళ్ళు అంతా బ్యూటిఫుల్గా మంచి ప్రింటెడ్ పళ్ళుతో ఒక హాఫ్ మీటర్ పళ్ళుతో మీకు ఈ శారీ అనేది డిజైన్ అయితే చేశారు. బోర్డర్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు సాఫ్ట్గా ఉంటాయండి. మనకి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూస్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది 1250 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుందండి. టూ సైడ్స్ కూడా మనకి బనారసి బోర్డర్స్ అయితే ఉంటాయి. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ కనుక చూసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది స్మాల్ ఫ్లవర్స్తో మీకు బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్లో కూడా హ్యాండ్స్కి సేమ్ శారీలో ఎటువంటి బోర్డర్ అయితే వచ్చిందో అటువంటి బోర్డర్తో మీకు హ్యాండ్స్కి బోర్డర్ అయితే బ్రొకెట్ అయితే ఇస్తారు. చూసారు కదా, ఈ శారీ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఇంకొక మోడల్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది ఒక బ్లూ షేడ్లో అయితే ఉంటుంది శారీ అంతా. ఈ శారీలో కూడా మనకి బ్లాక్ కలర్ ఒక స్ప్రే డిజైన్ బాతిక్ ప్రింట్ అనేది ఈ శారీలో అయితే హైలైట్ చేశారండి. బోర్డర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు బోర్డర్స్ కూడా వీవింగ్ జరీతో హైలైట్ చేశారు. ఈ శారీ కూడా మనకి పళ్ళు అంతా స్మాల్ పళ్ళుతోనే ఉంటుంది. ఒక హాఫ్ మీటర్ పళ్ళుస్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీస్లో స్మాల్ పళ్ళుస్ అయితే మనకి డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు చూస్తున్నది మీటర్ పళ్ళు అండ్ హాఫ్ మీటర్ పళ్ళు. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాతిక్ ప్రింట్స్తో హైలైట్ చేశారు కాబట్టి లుకింగ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఒక స్మాల్ ఫ్లవర్స్ ప్రింటెడ్తోనే మీకు బ్లౌజ్ పార్ట్ అండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉంటుంది. మీకు ఇదంతా ఫ్యాబ్రిక్ అంతా మనకి సాఫ్ట్ సిల్క్ అయితే ఉంటుంది. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కానీ లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ శారీ మొత్తం అంతా మనకి ప్రింట్స్ అండి, బాతిక్ ప్రింట్స్ అనేది హైలైట్ అవుతాయి శారీ మొత్తం. ఇదేంటంటే ఇంతకు ముందు కూడా మనం వీడియో అయితే చేసాము, ఇది మళ్ళీ రీస్టాక్ అయింది ఈ శారీస్ అనేది. ఇప్పుడు మీకు మళ్ళీ చూపించడం అయితే జరుగుతుంది. చాలా మంచి లుక్తో మంచి కంఫర్టబుల్ అయితే మీకు ఈ చూపించే శారీస్ ఉంటాయి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ గ్రే కలర్ కాంబినేషన్లో ఈ సారీ అయితే వస్తుంది. సేమ్ బోర్డర్స్ అనేది కామన్ అండి. ఈ సారీ కూడా హాఫ్ మీటర్ పళ్ళుతో మనకి చక్కగా డిజైన్ అయితే చేశారు. ఈ సారీ చూద్దాం లుక్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ సారీ ఓవరాల్ లుక్ కూడా మనకి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్లో ఒక బ్లాక్ స్ప్రే ప్రింట్ అనేది మనకి బాతిక్ ప్రింట్ స్టైల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శారీ లుక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఒక హాఫ్ మీటర్ పళ్ళుతో బ్యూటిఫుల్గా చక్కగా జెరీ బార్డర్స్తో హైలైట్ చేసిన శారీస్ అండి. ఇవన్నీ సేమ్ బ్లౌజెస్తో మీకు ఈ చూపించే శారీస్ అయితే ఉంటాయి. వీటి శారీస్లో అయితే ఒక 3 కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. మీకు ఇప్పుడు ఇంకొక ప్యాటర్న్లో అయితే చూపిస్తాను, అవి కూడా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ చేంజ్ అయిపోతుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఒకటే వస్తుంది. ఈ శారీ అంతా పాయిల్ ప్రింట్ అయితే చేస్తారు. ఈ శారీ అయితే మనకి లావెండర్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీకు ఈ శారీలో షోల్డర్ బోర్డర్ అంతా గోల్డ్ కలర్ కడ్డీ బోర్డర్ అనేది షోల్డర్ బోర్డర్కి వస్తుంది. డౌన్ బోర్డర్ అంతా మనకి ఒక మంచి బ్రొకెట్ బోర్డర్స్తో మనకి ఈ శారీకి బోర్డర్ అయితే చేశారు. ఈ శారీ అయితే మీకు ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్గా మనకి పళ్ళు అంతా మంచి గోల్డ్ కలర్ పాయిల్ ప్రింట్తో పళ్ళు పాటు అయితే ఉంటుంది. శారీ అంతా కూడా చక్కగా డిజైన్ అనేది ఫ్లవర్స్ అండ్ ఒక డైమండ్ డిజైన్స్తో మీకు ఈ శారీ అనేది డిజైన్ అయితే చేశారు. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే డిజైన్ వస్తుందండి. మీకు దీంట్లో ఒకటేమో ప్రింట్ వస్తుంది, ఒకటేమో గోల్డ్ కలర్ పాయిల్ ప్రింట్ అయితే ఇస్తారండి. వాషబుల్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఒక స్మాల్ ఫ్లవర్స్ తోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ మీకు ఫస్ట్ చూపించిన విధంగానే ప్రతిసారి కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీలో కూడా గోల్డ్ కలర్ ఫ్లవర్స్ అనేది కామన్గా అయితే ఉంటాయి. కలర్ అయితే మీకు వీడియోలో కొంచెం రెడ్డిష్ కలర్ పడుతుంది, కానీ ఇది డార్క్ రాణి కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్ సిల్క్ అండి. ఇవన్నీ మీకు చూపిస్తున్న ఫ్యాబ్రిక్ అంతా కూడా. అలానే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ బ్లాక్ కలర్ కాంబినేషన్. ఈ సారీ కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్తో మీకు లుక్ అనేది చాలా బాగుంటుంది. బోర్డర్ కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్లోనే బ్రొకెట్ రావడం వల్ల శారీ అంతా హైలైట్ అవుతుందండి. టూ సైడ్స్ కూడా మనకి కడ్డీ బోర్డర్స్తో బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఈ శారీలో కూడా వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. ఇవన్నీ మనకి డార్క్ కలర్ కాంబినేషన్లో ఇవన్నీ మనకి బెంగళూరు సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. చాలా చక్కగా అయితే ఉంటాయి. బ్యూటిఫుల్ లుక్ అయితే మీకు చూపిస్తున్న శారీస్ అయితే ఉంటాయండి. ఇవన్నీ లైట్ వెయిట్గా వాషబుల్కి కంఫర్టబుల్గా మీకు ఈరోజు చూపించిన శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపించిన శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి.